ఈరోజు దేవుని వాగ్దానము, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఆయన సన్నిధి నిలిచే స్థలములో ఆనందము కలదు. చూడండి, దేవుడు మన హృదయాలను సంతోషముతో నింపుతాడు. చూడండి, మన హృదయములో సంతోషము ఎలాగ కలుగుతుందంటే, దేవుడు అనగా ఎవరు? వాక్యము. వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడు, వాక్యానుసారముగా మనం జీవిస్తున్నప్పుడు, మనము వాక్య ప్రకారముగా నడుస్తున్నప్పుడు, వాక్యము అనగా సత్యము. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కాబట్టి ఎటువంటి సంఖ్యలలో మనము ఉండము. కాబట్టి మనకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. కాబట్టి ఆయన సన్నిధి మనతో ఉంటుంది. కాబట్టి మన హృదయములో ఎంతో ఆనందము కలిగి ఉంటుంది. మన హృదయము నెమ్మది కలిగి ఉంటుంది. దేవుని సన్నిధి మన హృదయంలో ఉండుట చేత మనకు ఈ లోకములో ఎక్కడ దొరకని సంతృప్తి, సంతోషము దేవుని సన్నిధిలో దొరుకుతుంది. చూడండి, ఎవరికి సంతోషం ఉండదంటే సత్యవాక్యము ఎవరిలో లేదో, సత్యము ఎవరిలో లేదో, వాక్యము ఎవరి జీవితంలో లేదో, ఆయన సన్నిధి ఎవరు కలిగి ఉండరో వారికి బాధలు కలుగుతాయి, వేదన కలుగుతుంది, అవమానం కలుగుతుంది, మనోచింత కలుగుతుంది. చూడండి, ఈ లోకములో దొంగలకు భయం ఉంటుంది, సంతోషము ఏమాత్రమును ఉండదు. వ్యభిచారులకు భయము, దొంగతనము చేసేవారికి భయము, సత్యము ప్రకారంగా జీవించని వారికి భయము. చూడండి, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు, వారికి ఏ భయము లేదు. మనం ఎవరిని దోచుకోలేదు, మనం ఎవరి సంపదను ఆశించలేదు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఆయన మన పక్షమున ఉన్నాడని. మరి కొంతమంది శ్రమలో ఉన్నప్పటికీ కూడా, అంటే మరి ఒక విధముగా మనం శ్రమల పాలవుతూ ఉన్న సందర్భాల్లో కూడా దేవుడు మన పక్షమున ఉన్నాడు అనినప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే మన దేవుడు విడిపించే దేవుడు గనుక, రక్షించే దేవుడు గనుక ఆయన సన్నిధిలో సంతోషం ఉన్నది. చూడండి, ఒక బిడ్డకు తండ్రి ఆసరాగా ఉన్నప్పుడు ఆ బిడ్డ ఎంతో సంతోషిస్తుంది, ధైర్యముగా ముందడుగు వేస్తుంది. అలాగే దేవుడు మనకు తండ్రి అయి ఉండి మనల్ని రక్షిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. త్వరలో జరగబోయే కీడన్నింటినీ మరి మనల్ని తప్పిస్తూ ఉన్నాడు, మన కాపరిగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో సంతోషం కలదు. సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే మన హృదయము దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు. దేవుడుంటే చాలు, ఈ లోకంలో సమస్తము నాకు అనుగ్రహింపబడుతుంది. దేవుని సన్నిధి నాతో ఉంటే చాలు, నాకు విజయం కలుగుతుంది. దేవుడు నాకు తోడై ఉంటే చాలు, నాకు సమస్తము సమకూడి జరుగుతుందని హృదయంలో ఆనందము, సంతోషము కలుగుతుంది. తప్పు చేయకుండా ఉన్నప్పుడు, వాక్యానుసారంగా జీవించినప్పుడు, సత్యముగా జీవించినప్పుడు, వాక్యమై ఉన్న దేవుణ్ణి మన హృదయంలో నిలుపుకున్నప్పుడు మన హృదయంలో సంతోషం కలుగుతుంది. చూడండి, ఎక్కడికి వెళ్ళినా మనకు సంపూర్ణ సంతోషము కలుగదు. కొన్ని నిమిషాలు బాధ కలుగుతుంది. ఆ బాధను మర్చిపోయి కొన్ని నిమిషాలు మనము నవ్వుకుంటాం. తర్వాత ఆ బాధ అనేది పూర్తిగా మనల్ని విడిచి వెళ్ళిపోదు. అదే దేవుని సన్నిధిలోనికి నీవు వచ్చినప్పుడు ఆ బాధకు నివారణ దేవుని దగ్గర దొరుకుతుంది. చూడండి, ఒక గాయం మనకి జరిగినప్పుడు తాత్కాలికంగా దానిని పూడ్చివేస్తే అది తర్వాత మరలా వస్తుంది. అదేవిధంగా మన బాధలు కూడా ఆ విధంగా తాత్కాలిక సంతోషములు మనం వెతుక్కుంటాం, కొన్ని నిమిషాలు సంతోషిస్తాం. కానీ దేవుని సన్నిధిలో ఉన్న సంతోషము సదాకాలము నిలిచే సంతోషము, నీ గాయములు పూర్తిగా మాన్పే మందు ఆయన వాక్యము, నిన్ను బాగుపరిచే మందు, నీ జీవితంలో ఆశ్చర్య కార్యములు చేసేవాడు, నీ సమస్యలన్నీ పరిపూర్ణంగా పూర్తి చేసి విడుదల పరిపూర్ణంగా ఇచ్చేవాడు మన దేవుడు. కాబట్టి ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము, ఈ లోకములో ఎక్కడ దొరకని సంతోషము ఆయన సన్నిధిలో ఉన్నది. దేవుడు నిన్ను పరిపూర్ణంగా దీవించాలని, హెచ్చించాలని, ఆశీర్వదించాలని కోరుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఎవరో వలన నాకు సంతోషం కలుగుతుంది, నేను ఈ పని చేస్తే నాకు ఆనందం కలుగుతుంది అని నీవు తలంచవద్దు. ఈ లోకంలో ఎక్కడా మనకు సంపూర్ణమైన సంతోషము దొరకదు. అంతా తాత్కాలికమైనదే. నీటి బుడగ వంటిది మన జీవితము. శాశ్వతమైన ప్రేమతో మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. విడువక మన ఎడల కృప చూపిస్తూ ఉన్నాడు. సంపూర్ణ సంతోషముతో నింపి మనలను నడిపిస్తూ ఉన్నాడు. మన జీవితాలను ఆయన సంతోషముతో నింపి ఉన్నాడు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడు, ఎందుకంటే భూమి ఆకాశములు కలగజేసిన సర్వశక్తుడైన దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. కాబట్టి నీవు ఆనందించు. నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము రూపింపబడినా అది వర్ధిల్లదు. నీ సత్యమందు నిలిచి ఉన్నావు కాబట్టి నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. నీ ఎదుట ఏ శత్రువు నిలవనేరడు. ఆమెన్. God bless you.